డబల్ పని అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇగో ఈ శారీస్ తీసుకుంటున్నారు కదా చాలామంది, జిమ్మిచ్చు శారీస్. ఇదేంటంటే కోరాస్ సరిగ్గా ఉండట్లేదు అనమాట, పీస్ వచ్చేస్తుంది. చూసారా, మీరు గమనించారో లేదో, కూర వాడు అసలు సరిగ్గా ఇవ్వట్లేదు. ఇలాగ పీస్ వచ్చేయడం వల్ల కాళ్ళు తగిలిపోవడాలు, పట్టీలు అవి వేసుకోవడాలు అవి జరుగుతున్నాయి అనమాట. అలాంటి వాళ్ళకి ఇదిగోండి డబల్ పని అనమాట. ఇదిగోండి ఇలాగైతే జిగ్జాగ్ చుట్టూరుతో జిగ్జాగ్ అయితే చేసేస్తే బాగుంటుంది. నేను చాలా చాలా చీరలకైతే నేను అలాగే జిగ్జాగ్ చేశాను అనమాట. కుట్టేటప్పుడు చాలా నీట్గా కూడా ఉంటుంది, కట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలాంటి శారీస్ కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా సరే అలాగే వేసేసుకోవద్దు. ఫస్ట్ టైం బాగానే ఉంటుంది, సెకండ్ టైం ఏంటంటే ఇంకా పీస్ వచ్చేస్తుంది కదా, దానివల్ల మీకు చీర లుక్కే పోతుంది, ఇంక చీర కూడా కట్టుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అలాంటప్పుడు ఇదిగోండి నేను చెప్పినట్టుగా ఇలాగే ట్రై చేయండి. చీరకి చుట్టూరుతో జిగ్జాగ్ చేసేయండి. చుట్టూరు అంటే మామూలుగా అంచులకు జిగ్జాగ్ చేస్తారు, ఇంక పీకో అయితే చేయించుకుంటారు కదా, ఫాల్ వేయించుకుంటారు కదా. అదే కాకుండా చుట్టూరుతో చేయించామంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారా పీస్ ఎలా వచ్చేసింది, అప్పుడే వీళ్ళకి స్టార్టింగ్ వచ్చేసింది. ఇంక నేను వాళ్ళకి ముందే చెప్పాను అనమాట. ఇంక ఇలా వేసేయటం వల్ల ఏంటి డబల్ పని అయినా సరే చీర చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే చాలా అయితే మన దగ్గర ఉన్నాయి. మన ఛానల్ ఫాలో అవ్వండి. టైలర్స్ కోసం అయితే ఈ వీడియో చేశాను. ఇలాంటి శారీ కొనుక్కున్న వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళైతే ఇదైతే ఫస్ట్ అయితే ఇలా జిగ్జాగ్ అయితే చేంజ్ చేసుకోండి. ఎందుకంటే పీసులు వచ్చినప్పుడు మనకి కట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా. చూసారు ఇప్పుడు మొత్తం కుట్టేశాను, ఈ చిన్నది కుట్టేస్తే అయిపోద్ది, ఇంతలో దారం అయిపోయింది. ప్రతిసారి ఇలాగ అవుతుంది. టైలర్స్ అయితే ఇలాంటి విషయాలు చాలాసార్లు గమనించి ఉంటారు, ఎంత చిరాకు వస్తుందో. ఇంకా దారం అయిపోయింది, చేసేదేముంది, ఇంక మళ్ళీ దారం ఎక్కించి మళ్ళీ నేనైతే కుట్టేశాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే ఎవరికైనా షేర్ చేయండి. ఇలాంటి శారీస్ ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మీకు పీస్ వచ్చిందో లేదో కామెంట్ చేయండి.